హాయ్ అండి, welcome to my channel. చాలా మందికి తెలియదు వట్టి తునకల కూర చాలా కష్టం అని చేయకుండా ఉంటారు. అలా కాకుండా ఈ వీడియో చూసేయండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించేస్తాను.
మరి నేనైతే
హాఫ్ కేజీ mutton తీసుకుని చిన్న చిన్న పీసెస్, మరి మీకు ఏ షేప్ కావాలో అంత షేప్లో చిన్న చిన్న కట్ చేసుకుని ఒక 1 అవర్ ఎండబెడితే సరిపోతుంది. ఎవరన్నా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి టేస్టీగా ఫుడ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. అవన్నీ మీరు మిస్ కావద్దంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మనమైతే
కర్రీ ప్రిపేర్ చేస్తున్నాం అన్నప్పుడే ఒక 10 మినిట్స్ ముందు mutton పీసెస్ని ఫ్రెష్ వాటర్లో నానబెట్టాలి. ఇంకా 6 ఉల్లిపాయలు, ఒక 5 పచ్చిమిర్చి మనం చిన్న చిన్న కట్ చేసుకోవాలి. మరి మీకు ఏ షేప్లో కావాలో ఆ షేప్లో కట్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే చిన్న చిన్న కట్ చేస్తున్నాను. సీక్రెట్ చెప్పనా, ఆనియన్స్ని చిన్న చిన్న కట్ చేసుకుంటే మనకి గ్రేవీ ఎక్కువ వస్తుంది అనమాట. కొంచెం పెద్ద కట్ చేసుకుంటే గ్రేవీ రాదు. మనం ఎంత చిన్న కట్ చేసుకుంటే అంత మంచి గ్రేవీ వస్తుంది. గ్రేవీ ఇష్టం ఉన్న వాళ్ళు ఆనియన్స్ని చిన్న చిన్న కట్ చేసుకోండి.
మరి మీరు కూడా
ఒకసారి ఇలా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. మరి నెక్స్ట్ మీకు ఏ రెసిపీ కావాలో నాకు కామెంట్ చేయండి. నేను తప్పకుండా ఆ రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. ఇలా చిన్న చిన్న కట్ చేసుకున్నాక ఒకేసారి ఒక బౌల్ తీసుకుని అయితే mutton పీసెస్ని ఒక 2-3 టైమ్స్ మంచి వాష్ చేసుకోవాలి.
మనం
ఇంకా బౌల్లో ఫస్ట్ మనం mutton పీసెస్ వేసుకుని అందులో మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, పసుపు, తగినంత కారం, తగినంత ఉప్పు, 4 టేబుల్ స్పూన్ మంచి నూనె, కరివేపాకు ఇవన్నీ వేసి మంచి మిక్స్ చేసుకోవాలి.
చిటికెడు
స్పూన్ తోటి మిక్స్ చేస్తే ప్రతి ఒక్క పీస్కి పట్టదు. మనం హ్యాండ్తోనే 2-3 మినిట్స్ మంచిగా తిప్పేసుకుంటే ప్రతి ఒక్క పీసెస్కి పట్టిద్ది అనమాట. కొంచెం ఓపిక్గా కలుపుకోవాలి.
ఇంకా నెక్స్ట్
10 మినిట్స్ మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఉడకనియాలి. కింద అడగంటనీయకుండా తిప్పుతూ ఉండండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చింది. మనమైతే తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి మంచి టేస్టీగా ఫుడ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను వీడియోస్లో ఉంటాను. మరి నెక్స్ట్ మీకు ఏ రెసిపీ కావాలో నాకు కామెంట్ చేయండి. నేను తప్పకుండా ఆ రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. ఇంకా 10 మినిట్స్ మంచి మీడియం ఫ్లేమ్లో ఉడికినాక మరి గ్రేవీ కావాలనుకున్న వాళ్ళు చింతపండుని కొంచెం నానపెట్టి చింతపండు రసం కొంచెం గ్లాస్ వాటర్ పోస్తే సరిపోతుంది. గ్రేవీ వద్దనుకున్న వాళ్ళు వీటిని అవాయిడ్ చేయండి, సరిపోతుంది. ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో 50K subscribers రావాలని బ్లెస్ చేయండి. చూడండి చాలా ఎమ్మీగా ఉంది కదా. ఇలా వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకుని తింటే చాలా టేస్ట్ ఉంటుంది. ప్రతిసారి చాలా మంది అయితే చికెన్ పీసెస్ని ఇలా చేసుకుని తింటారు. కాకపోతే మనకి చికెన్ టేస్ట్ వస్తుంది. కాకపోతే mutton మనం ఎండబెడతాం కాబట్టి ఇది కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి చాలా ఎమ్మీగా ఉంది కదా టేస్ట్. ఇది టిఫిన్స్లో కూడా యూజ్ చేసుకోవచ్చు, దోశలోకి చాలా సూపర్ ఉంటుంది. ఎందుకంటే పీసెస్ ఉంటాయి కాబట్టి మనకి చాలా ఎమ్మీగా తినేస్తాము. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేసేయండి. నెక్స్ట్ అయితే నేను చికెన్ తోటి ట్రై చేసి నేను వీడియో అప్లోడ్ చేస్తాను.
మిస్ కావద్దంటే
అది మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుడ్డీ లవర్స్ కూడా మన ఛానల్ని షేర్ చేయండి.
మరి నెక్స్ట్ మీకు ఏ రెసిపీ కావాలో నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా రెసిపీతో వచ్చేస్తాను. మరి మీరు న్యూ ఇయర్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. Thank you for watching this video. Please మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చింది కాబట్టి మీరు మిస్ కాకుండా చూసేస్తారు. Thank you for watching this video.